కనుమరుగవుతున్న పెద్దతరం మన జీవితాలకు మార్గదర్శకులు. ఒకటి. అనుభవం తినేముందు ఇతరుల ఆకలిని గుర్తించే తరం. పెద్దతరం వాళ్లు తమ కష్టాల వల్ల ఎదిగారు. వాళ్లు తాము తినేముందు పక్కవాళ్ల అవసరాన్ని ఆలోచించేవారు. స్వార్థం కంటే సహానుభూతి ఎక్కువగా ఉండేది. రెండు. ఇరుకు ఇళ్లలో గొప్ప ప్రేమతో బ్రతికిన తరం. చిన్న ఇల్లు, తక్కువ సౌకర్యాలు ఉన్నా మనసులు మాత్రం విశాలంగా ఉండేవి. సహనం, ఓర్పు, కుటుంబ బంధాలు బలంగా ఉండేవి. మూడు. బాధ్యతల్ని ఎరిగిన తరం. నేను కాదు, మనము అనే భావన. వాళ్ల జీవితంలో నేను కన్నా మనము ఎక్కువ. ఇంట్లో పెద్దవాళ్ల మాటే తుది నిర్ణయం. కుటుంబం కోసం త్యాగం చేయడం సహజంగా భావించేవారు. నాలుగు. డిగ్రీలు లేకున్నా జీవితాన్ని చదివిన తరం. చదువు తక్కువైనా జీవితబుద్ధి ఎక్కువగా ఉండేది. చిన్న మాటలో పెద్ద అర్థం చెప్పేవారు. ఐదు. గడియారం లేకున్నా సమయాన్ని విలువిచ్చిన తరం. సమయానికి మాట, సమయానికి పని. ఇచ్చిన మాట ప్రాణంతో కాపాడుకునే స్వభావం. ఇప్పటి తరానికి అది ఒక పాఠం. ఆరు. ఇంటర్నెట్ లేకున్నా జ్ఞానం సంపాదించిన తరం. గూగుల్ అవసరం లేదు, పెద్దల మాటలే జీవన పాఠాలు. ఒక్క కథలోనే జీవితసారం చెప్పేవారు. ఏడు. శబ్దం లేకుండా బాధలు భరించిన తరం. బాధలు చెప్పుకోరు, ఎదురుగా నవ్వుతారు, లోపల బాధ దాచుకుంటారు. బలమైన మనసులు వాళ్లది. ఎనిమిది. పిల్లల భవిష్యత్తే తమ స్వప్నంగా చూసిన తరం. తాము కష్టపడి పిల్లలు సుఖంగా ఉండాలని కోరుకున్నవారు. తమ కోరికలు త్యాగం చేసిన మహనీయులు. తొమ్మిది. సంప్రదాయాలు, విలువలు కాపాడిన తరం. పండుగలు, పద్ధతులు, ఆచారాలు అన్నీ మనకు అందించినవారు. వాళ్లవల్లే మనకు గుర్తింపు. పది. ఒక్కొక్కరుగా నిశ్శబ్దంగా వెళ్ళిపోతున్న అమూల్యరత్నాలు. వాళ్ళు వెళ్ళిపోతే మన జీవితాల్లో ఖాళీ మిగులుతుంది. ఆ ఖాళీ ఎవరూ భర్తీ చెయ్యలేరు.